Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నైట్ ఎపిసోడ్ రివ్యూ కనుక మీరు ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఒకసారి చూడండి. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అండి. మిడ్ నైట్ మొత్తం కూడా ఎలా దొంగతనం చేయాలి, ఎలా కాపాడుకోవాలి, ఎలా నిద్రపోవాలి, ఎలా లెగుసుండాలి, ఎలా ఎత్తుక్కోవాలి, ఎట్లా డబ్బులు సంపాదించాలి, ఇదే చర్చ ఇదే చర్చ జరుగుతుంది. మొత్తం లైవ్ అంతా కూడా సేమ్ ఇదే జరిగిందండి. అసలు ఏంటి ఫస్ట్ ఒక చిన్న చిన్న పాయింట్ గురించి మాట్లాడుకుందాం, దాని తర్వాత మొత్తం కూడా యాస్టీస్ అదే చాలా తక్కువే ఉందిలేండి ఇవాళ ఇవాళ చిన్న వీడియోనే. అలాగే రీతును నమ్మద్దు అని చెప్పేసి మాధురి చెప్తుంది అనమాట. ఎందుకనంటే అమ్మాయి అక్కడికి వెళ్ళిపోతుంది, ఇక్కడ ఉండదు, మనకి అమ్మాయిని నమ్మద్దు, అసలు నాకు అసలు నమ్మ మీద నమ్మకమే లేదు అని చెప్పేసి మాధురి చెప్తుంది. నిజంగానే ఫస్ట్ నుంచి కూడా రీతు ఏం చేస్తుందనంటే సంజన గ్రూప్లో ఉండాలనే ట్రై చేస్తుంది. ఎందుకు అక్కడ డెమోన్ ఉన్నాడు, అలాగే సంజన అన్న కూడా కొద్దో గొప్ప ఇష్టం కాబట్టి ఆడే ఉండాలని. కానీ వీళ్ళ ప్లాన్ ఏంటి, అటు నుంచి ఇటు ఇటు నుంచి ఇటు మారచ్చు అంటున్నారు కదా, రే ఒకవేళ వాళ్ళకి డబ్బులు వస్తే నీకు డబ్బులు వస్తాయి కదా, అప్పుడు నువ్వు ఆ డబ్బులు ఇచ్చేసుకుని రేపు కావాలంటే అటు ఇటు మారచ్చు అని చెప్పేసి వీళ్ళిద్దరు ఐడియా, డెమోన్ది రీతు ఐడియా అనమాట. ఒకళ్ళు అక్కడ ఉండే ఒకళ్ళు ఇక్కడ ఉందాము అన్న ఆలోచనతో రీతు అక్కడికి వెళ్ళిద్ది అనమాట. ఆడికి వెళ్ళినా కానీ ఇరవై నాలుగు గంటలు వాళ్ళతో నేను చెప్పా కదా, వాళ్ళతో పో Tanuja తో అరవటం కానీ మాకు డబ్బులు పంచుతారా లేదా అని చెప్పేసి ఇవన్నీ నేను జరుగుతూనే ఉన్నాయి. రీతు ప్లాన్ వేస్తూనే ఉన్నది. అలాగే రీతు కూడా వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు ఎతుకుతూనే ఉంది, ఎక్కడున్నాయి డబ్బులు, ఎక్కడున్నాయి డబ్బులు, ఇక్కడ పెట్టారా, వాష్రూమ్ అంతా కూడా ఏది దులిపి పడేస్తారనమాట. ఆ రకంగా ఎదుగుతారు. ఇంతకుముందు వాష్రూమ్లో సంజన గారి బ్యాగ్ ఉంటుంది, ఏది ఏది డబ్బులు బ్యాగ్, అది ఎవరు చూడరు. మళ్ళీ అక్కడే తీసేశారో ఏమో మనకు చూపించలేదు. కానీ ఆ డెమోన్ పైకి ఎక్కి మరి కూడా చూస్తాడు కానీ అక్కడ కనపడలే డెమోన్, అంటే అక్కడ లేదు అక్కడ. కానీ దానికి దాన్ని కూడా తీసేసి దాచేసేసారు అని అనిపించింది, దాచేసేసారు అది. కాబట్టి ఇంక వాళ్ళకి ఎక్కడ కనపడిద్ది, వాళ్ళు ఎంత ఎతికినా కనపడదు, ఎంత చేసినా. వాళ్ళు చాలా ప్లానింగ్తోనే దాచిపెట్టుకున్నారు వాళ్ళ అమౌంట్ అన్నది. అలాగే ఎక్స్ట్రా డబ్బులు తెచ్చి ఇచ్చి చూ చూ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఇప్పుడు, వీళ్ళందరూ పంచుకోవాలి డబ్బులు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఫస్ట్ వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదైతే దొంగతనం చేసేసారు ఆ డబ్బులు, ముందు పదివేలు అని చెప్పేసారు. అసలు ఎంత ఇప్పుడు ఇంతకీ ఎగ్జాక్ట్ అమౌంట్ ఎంత అన్నది ఎవరికి తెలీదు క్లారిటీగా, మనకు కూడా తెలీదు ఇంత పంపించారా ఎంత అన్నది. ఫస్ట్ ఏమో టెన్ థౌజండ్ అన్నారు, తర్వాత ఏమో సిక్స్ థౌజండ్ అన్నారు. ఇప్పుడు ఆ టెన్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అని తెలీదు. కానీ వాళ్ళు ఏమన్నారు, సెవెంటీ పర్సెంట్ మేము తీసుకొని థర్టీ పర్సెంట్ మీకు ఇస్తాము అని చెప్పి ఒక ఆలోచన వాళ్ళది. ఎవరిది, దివ్యాది కానీ Tanuja ది కానీ వాళ్ళది. SumanShetty గారు చేసినా కానీ వీళ్ళిద్దరు ఆలోచనే ముందుంటుంది కాబట్టి వీళ్ళిద్దరు చెప్తున్నారు. ఓకే, వీళ్ళు ఒప్పుకోరు మాధురి గారు. అలా ఎలా ఇంక దాంట్లో ఏముంటుంది మీరు ఇవ్వడానికి అంటే వాళ్ళకి ఏం చెప్పారు అంటే సిక్స్ థౌజండ్ అని చెప్పి చెప్పారు. సిక్స్ థౌజండ్లో నువ్వు సెవెంటీ పర్సెంట్ ఇంక వీళ్ళందరికీ ఏమొస్తుంది నువ్వు ఇచ్చినా కానీ అని చెప్పేసి అంటారు. అలా కాదు, నేను సరే సిక్స్టీ పర్సెంట్ ఇస్తాము, సిక్స్టీ పర్సెంట్ మేము తీసుకొని ఫార్టీ పర్సెంట్ మీకు ఇస్తాము, దానికి కూడా ఒప్పుకోలే. ఫిఫ్టీ ఫిఫ్టీ అయితేనే ఒప్పుకుంటాం అన్నట్టు వాళ్ళు చెప్పారు అనమాట. సరే అని వాళ్ళు ఒప్పుకున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ మేము త్రీ థౌజండ్ తీసేసేసుకుంటాము, మిగతా త్రీ థౌజండ్ మీకు ఇచ్చేస్తాం. సిక్స్ థౌజండ్ వచ్చారు అనుకో అంటున్నారు కాబట్టి ఆ త్రీ థౌజండ్ ఏంది, థౌజండ్ ఏమో SumanShetty గారికి, Tanuja కి, దివ్యాకి, వీళ్ళు ముగ్గురికి త్రీ వన్ వన్ థౌజండ్, మిగతా మూడు వేలు ఏవైతుందో వాళ్ళు మిగతా ఎనిమిది మంది పంచుకోవాలి. ఇది వాళ్ళ ఆలోచన. ఏది ఫిఫ్టీ పర్సెంట్. తర్వాత మళ్ళీ బోనస్ వచ్చిందిగా. బోనస్ అంటే ఏంటి, గెలుచుకున్నారుగా వాళ్ళు, రెండు వేల రూపాయలు గెలుచుకున్నారుగా టాస్క్ ఆడి. ఇప్పుడు ఆ గెలుచుకున్న అమౌంట్ కూడా వాళ్ళకి పంచాలిగా మిగతా వాళ్ళకి కూడా. అప్పుడు ఏం చేశారు, నేను టాస్క్ ఆడి వాళ్ళకి కష్టపడి గెలిచిన వాళ్ళు ఏం చేశారు, వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ ఇచ్చారు. తర్వాత ఫార్టీ పర్సెంట్ వీళ్ళకి పనిచేసేసారు. అంటే థౌజండ్కి sixty, six hundred six hundred ఇద్దరు తీసేసేసుకున్నారు. మిగతా దీంట్లో ఫోర్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటాయి కదా, ఆ ఎయిట్ హండ్రెడ్ మిగతా వాళ్ళందరూ కలిసి పంచుకున్నారు. ఆ మిగతా వాళ్ళు పంచుకునే టైంలో వాళ్ళకి ఇవ్వరు, వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ అందరికి ఇస్తారు. వన్ సిక్స్టీ వస్తుందని చెప్పేసి అందరు పంచుకుంటారు. ఎవరికి ఎక్సెప్ట్ ఆమెకి, ఎవరికి మాధురి గారికి కాకుండా మిగతా వాళ్ళందరూ శుభ్రంగా పంచుకొని ఇచ్చేసుకున్నారు. నాకు అక్కడ ఏమనిపించిందంటే, ఎంత చక్కగా దొంగతనాలు చేసుకొని ఎంత చక్కగా పంచుకుంటున్నారా కూర్చొని. అటువైపు నుంచి నిఖిల్, గౌరవ్, అలాగే డెమాన్ పవన్, ఆ సంజన గారు, అలాగే రమ్య నిద్రపోతారు, లైట్స్ ఆఫ్ చేసేస్తారు, వాళ్ళు నిద్రపోతారు. కానీ వీళ్ళు మాత్రం శుభ్రంగా తిరుగుతూ పాపం ఎంతసేపు ఎతికారు తెలుసా వాష్రూమ్, ఎతుకుతానే ఉన్నారు. డెమాన్ అను గౌరవ్ ఏమో ఫస్ట్ ఎతికారు, తర్వాత డెమాన్ అను నిఖిల్ వచ్చి అసలు లైవ్లో అసలు అదే జరుగుతుంది, అదే చూపిస్తున్నారు. చా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు బయట, కానీ వీళ్ళు ఇద్దరు ఎతికిందే చూపిస్తున్నారు, ఎతికిందే చూపిస్తారు. ఎంతసేపు ఎతికారో పాపం. అక్కడ వాళ్ళకి లేదు కదా సరే, అక్కడ దొరకట్లేదు అంటే వాళ్ళ ఐడియా ఏంటి అని అంటే, అక్కడ కళ్యాణ్ వచ్చి వెళ్తాడు, కళ్యాణ్ జేబులో పెట్టుకుని వెళ్తాడు. అది ఎక్కడి నుంచి తీసాడా, ఎట్లా తీసాడా, వీళ్ళు కూడా ఇక్కడే పెట్టారు, ఇంకా ఉన్నాయి వీళ్ళు పెట్టింది కూడా అన్న ఆలోచనలో వాళ్ళు ఇంక ఇరవై నాలుగు గంటలు అక్కడే ఎదుగుతున్నారు. హౌస్లో వెతకాలి కదా. అంటే స్టార్టింగ్లో ఎప్పుడైతే మనకి డబ్బులు పోయినాయో అప్పుడు వెంటనే బెడ్రూమ్స్లో వాటిలో ఎదుగుతారు. అక్కడ అసలు లేవు, అప్పుడు పెట్టలా, తర్వాత పెట్టారు. అది కిచెన్లోనే ఉన్నాయి. దివ్య తీసి ఇస్తుంది కదా వీళ్ళు పంచడానికి ఇవ్వాలంటే ఇది ఇస్తుంది. అప్పుడు వాళ్ళు గమనించాల, ఆ ఇరవై నాలుగు గంటలు వాష్రూమ్లోనే ఉంది, వాష్రూమ్లోనే అక్కడే ఎదుగుకుంటున్నారు తప్ప పాప వంటగదిలో ఎతకట్లేదు. వంటగదిలో ఎదిగితే కదా కనపడేది. అక్కడ కొద్దిగా తేడా పడ్డారు వాళ్ళు. ఎతికి ఎతికి వాళ్ళు అలసిపోయి పాపం మనకు జాలేయడం తప్ప అక్కడ దొరికేదే కాదు, ఏమీ లేదు. అలాగే సంజన భయం ఏంటంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళ టీం నుంచి మన టీంకి వచ్చేసేస్తారా అన్నది ఆమె భయము. ఇప్పుడు డబ్బులు పోయినాయి కాబట్టి అంటే ఉంటుంది మరి ఎవరు వాళ్ళు వాళ్ళే వాళ్ళే ఆలోచనలో ఉన్నారు, మేము అయినా సరే మేము ఈ టీంలోనే ఉండాలి స్టిక్ ఆన్ అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. ఇప్పుడు వీళ్ళేమనుకుంటున్నారు, ఏమైద్ది వాళ్ళు భయం వస్తారు, ఒకవేళ వాళ్ళు అక్కడే ఎవరైనా సరే క్యాప్టెన్ క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వాలనుకుంటున్నారా, లేకపోతే బంధాలతో మేము అక్కడే ఉండాలి, మేము మాకు క్యాప్టెన్సీ కంటెండర్ రాకపోయినా పర్లేదు మేము ఇక్కడే ఉంటామని ఎవరంటారు? ఎవరు అనరు కదా, వాళ్ళు ఖచ్చితంగా రావాల్సిందే. కాకపోతే ఏం చేద్దాము, నీకు నీ గ్రూప్లో ఇంకెక్కువ ఎక్కువ మంది కావాలంటే ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి తెప్పించుకుందాము, ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి రమ్మని చెప్దాము, ఏముంది దాంట్లో అని చెప్పింది Tanuja. ఎందుకు అక్కడున్న డబ్బుల్లో తీసుకొని ఆ ఎక్స్ట్రా డబ్బులు అవి తర్వాత కూడా మాధురి గారితో మాట్లాడేటప్పుడు నాకెంత కావాలో నేను తీసుకున్నాను, నువ్వెంత నువ్వు చెప్పిన దానికి నేను అగ్రి అవ్వలేదు, నేను చెప్పిన దానికే నీకు ఇచ్చాను, నువ్వు నా మాట వినలేదు, ఇవన్నీ చెప్పినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ డబ్బులు ఉన్నాయి అనే ఆలోచనే వస్తుంది. వీళ్ళ దగ్గర తక్కువ డబ్బు, అదే వీళ్ళు అను వీళ్ళు చెప్పిన డబ్బులే ఉన్నాయా, దీనికన్నా ఎక్కువ ఉన్నాయా అన్నదే ఆ ఆలోచనే రావట్లా, అదే తెలియట్లేదు వీళ్ళ దగ్గర ఎంత ఎంత అమౌంట్ ఉందా అన్న విషయం. మేబీ రేపు తెలుస్తుంది, అన్నీ బయటపడతాయి కదా డబ్బులు దాచిపెట్టు. కానీ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే అప్పుడు వీళ్ళు గౌరవ్ వీళ్ళందరూ వస్తే మా డబ్బులు తీసుకొని శుభ్రంగా పంచుకొని కూర్చొని పంచుకుంటున్నారా అన్నట్టు చూశాడు గౌరవ్. అయితే గౌరవ్ ఫుల్ ప్లానింగ్, వాళ్ళు ఎప్పుడెప్పుడు ఎగబడదామా, ఎప్పుడు ఎప్పుడు మనం ఆట ఆడదామా, లేకపోతే ఎప్పుడెప్పుడు ఎక్కడ దొరుకుతాయి ఆ డబ్బులు లాక్కుందామా అని అందులోనే ఉన్నారు వాళ్ళు ముగ్గురు కూడా, డెమోన్ కానీ నిఖిల్ కానీ గౌరవ్ కానీ. గౌరవ్ ఇంకా ఎక్కువగా ఉన్నాడు, నిఖిల్ కూడా ఇవాళ బాగా కనపడింది నాకు. నేను ఎట్లాగైనా రేపు రేపు ఏ గేమ్ వచ్చినా కానీ మనం ఎట్లాగైనా గెలవాలి, మనం గెలవకపోతే మనం వేస్ట్ అయిపోతాము, ఎట్లాగైనా ఏ టాస్క్ వచ్చినా కానీ మనం మన టీంలో ఉన్నారు అందరూ, నేను ఆడాల్సిందే, మనం గెలవాల్సిందే అని చెప్పి ప్లాన్లు వేసుకుంటూ ఉన్నారనమాట. అయితే Tanuja చెప్తుంది అనమాట, నీకోసమే నేను కిచెన్లోకి వచ్చాను, వేరే వాళ్ళు ఎవరో ఉంటే నేను కిచెన్లోకి వచ్చేదాన్ని కాదు. అదే నేను Tanuja వర్సెస్ రితు వీడియో చేసాను చూసారా, వాళ్ళిద్దరు జరిగేటప్పుడు అక్కడ అసలు మాట్లాడటానికి Tanuja మాట్లాడడానికి వచ్చింది ఎవరితో, మరుదు మాధురి గారితో. ఎందుకు మీరు డబ్బులు పంచనంటున్నారు కదా, అయితే నేను ఆడను, నేను ఇంకా వదిలేస్తాను, ఇంకెందుకు అనవసరంగా మీరు డబ్బులు పంచనంటున్నారు, ఇక్కడ అంతమంది ఉన్నప్పుడు మీరు టీం వర్క్ చేస్తున్నప్పుడు టీంకి పంచాలి కదా అని ఆమె ఆలోచన, మీరు ఇవ్వమాకండి, అయితే నేను కూడా గేమ్ ఆడని చూసి పక్కకి వెళ్ళిపోతారు. ఎవరు మాధురి పక్కకి వెళ్ళి లోపలికి టీ పెడతారు. ఆమె అలా వెళ్ళిపోయారు అలిగి అని చెప్పేసి వెనకాల నుంచి Tanuja వస్తుంది మాట్లాడటానికి. అప్పుడే ఎవరికి రీతు కూడా వెనకాల నుంచి వచ్చి రీతుకి Tanuja కి పడిద్ది అనమాట. నీకోసమే వచ్చాను నేను, వేరే వాళ్ళు ఎవరైతే నేను రావాల్సిన నాకు అవసరం లేదు, నువ్వు కాబట్టి వచ్చాను, నువ్వేం అసలు నా మాట ఏమీ లేదు, గై గైమే అని చెప్పి ఇచ్చేసావు, ముందు నాకు సారీ చెప్పు నువ్వు.
ముందు నాకు సారీ చెప్పు అని చెప్పి Tanuja అంటది. నేను కాదు కానీ నువ్వు ముందు నువ్వు సారీ చెప్పు అని చెప్పేసి మాధురి గారు అడుగుతారు. నేను అనుకున్నా సారీ చెప్పు అనగానే టక్కన సారీ చెప్పేస్తారు, అది కూడా పాపం ఆమెకి ముందు సారీ చెప్పడంలో ముందు సపర్యలు చేయడంలోనే ఉన్నారు కాబట్టి ఇది కూడా చేసేస్తారు అనుకున్నా. కానీ అది చేయలే. నువ్వు చెప్పు ముందు, నువ్వు నువ్వు సారీ చెప్పు, నువ్వు కూడా అన్నావు కదా, నువ్వు కూడా అరిసావు కదా, నువ్వు కూడా అలా చెప్పావు కదా, నువ్వు సారీ చెప్పు ముందు అని చెప్పేసి మాధురి గారు కూడా అడుగుతారు. ఇంతకు ఎవరు సారీ చెప్పుకున్నారో మనకు చూపించలేదు లైవ్లో. మనం అంతే, మన మధ్య మధ్యలో మనం అట్లా జంపింగ్ సిస్టమ్ అనమాట. ఆడ కాస్త చూపిస్తారు, అక్కడి నుంచి ఇంకో కాస్త ఇంకా కాస్త వాళ్ళు పూర్తిగా మాట్లాడింది చూపించారు, ఇటువైపు వీళ్ళు పూర్తిగా ఆడింది చూపించారు. మనకేంటంటే లైవ్లో కూర్చున్న వాళ్ళు పిచ్చ మొహాలం, మనకి ఎక్కడ దొరికిద్దా, ఏం పాయింట్ దొరికిద్దా, ఏ పాయింట్ రాసుకుందామా, ఏం పాయింట్ మీద ఎక్కువ చూపిస్తారా, ఆయన చూపించిందే మనం రాసుకోవాలి, వాళ్ళు చూపించిందే కంటెంట్. అక్కడ వేరే ఏదో జరుగుతూ ఉంటుంది, దాన్ని వదిలేస్తారు. వీరిద్దరు ఖాళీగా కూర్చొని మొహాలు మొహాలు చూసుకుంటారు, అదే చూపిస్తారు. మరి మొత్తం మరి ఎపిసోడ్లో వేస్తున్నారా? సరే అలాగే అనుకుందాము. మనకు చూపించకు చూపించకుండా ఉన్నంత ఎపిసోడ్లో పడుతుందా? లేదు కదా. మరి అలాంటప్పుడు లైవ్లో కూడా చూపించకపోతే మరి live twenty four by seven నుండి ఏంటి లాభం? నాకు అర్థం కాల. అక్కడ ట్వంటీ ఫోర్ బై మీకు కావాలంటే మీకు ఎపిసోడ్లో కావాల్సిన క్లిప్స్ మీరు కట్ చేసుకుంటున్నారు కదా, అది కట్ చేయండి. అది కట్ చేసి మొత్తం ఇప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎంతైతే కట్ చేశారో అంత కట్ చేసిందంతా మీరు వన్ అవర్లో వేస్తున్నారా? వేయట్లేదు కదా. మరి అది అది అదేదో లైవ్లో చూపిస్తే మేమైనా చూసొస్తాం కదా, మేమైనా ఏదో వీడియో చేసుకుంటాం కదా, మేమేదో జనాలు చెప్పుకుంటాం కదా. నాకు అది అనిపించింది, రా తాతకి ఆ లైవ్ ఇటు లైవ్ ఏ సరిగ్గా చూపించకూడదు. అలాగే డబ్బులు పంచుకుంటారు ఎనిమిది మందికి శుభ్రంగా నాన్న మొత్తం శుభ్రంగా వాటా వాటా వాళ్ళ మంత పంచిన తర్వాత వాళ్ళే వాళ్ళ ఆలోచన ఏంటి, ఇప్పుడేంటి మేము దొంగతనాలు చేసి కూడా మా దగ్గర వెయ్యి రూపాయలే ఉన్నాయి, వాళ్ళు దొంగతనాలు చేయకుండా కూడా వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి, ఇంకేంటి మాకు వాళ్ళకి తేడా, మేమేంది ఇంక మరి దాచిపెట్టుకునేది అని Tanuja దివ్య వీళ్ళ పాయింట్ అనమాట. అక్కడ వాళ్ళకి ఎందుకు ఎక్కువ వస్తాయి అంటే వాళ్ళు ఆట ఆడారు, ఆట ఆడి వాళ్ళు ఆ టాస్క్ గెలిచారు కాబట్టి వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ సిక్స్ హండ్రెడ్ వచ్చినాయి కాబట్టి వాళ్ళు మిగతా ఈ అమౌంట్ కూడా యాడ్ అయ్యింది కాబట్టి అందరు వీళ్ళు ఇచ్చిన మూడు వేలలో కూడా యాడ్ అయింది కాబట్టి వాళ్ళకి థౌజండ్ ఉన్నాయి, థౌజండ్ లెవెన్ హండ్రెడ్ సిక్స్టీయో థౌజండ్ సిక్స్టీయో ఉంటాయి వాళ్ళ దగ్గర. సేమ్ మా దగ్గర కూడా అంతే ఉన్నాయి కదా అని అంటున్నారు. వాళ్ళ దగ్గర ఎంత ఉన్నాయో మనకు తెలియదు, మా దగ్గర కూడా అంతే ఉన్నాయి కదా, మరి మేము ఇంత కష్టపడి దొంగతనం చేసి ఇంత చేసింది ఏం లాభము, ఇలా చేయటానిక అంటే ఇలా వాళ్ళతో సమానంగా ఉండటానిక, నువ్వు ఎన్ని చెప్పినా కూడా నువ్వు వినలేదు అని చెప్పేసి మాధురి గారిని అడుగుతారనమాట. మేము మేము బెస్ట్ జరిగిద్ది అనుకున్నాము, కానీ the best జరిగింది, ఇది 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 గాడ్ గ్రేసే, గాడ్ గిఫ్టే ఇది అని చెప్పేసి Tanuja ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది తను చేయవాలి, ఎట్లాగైనా ఈ టాస్క్ బెస్ట్ ఇవ్వాలని అనుకున్నాము, కానీ అది ది బెస్ట్గా జరిగింది, చాలా బాగా జరిగింది అనే ఆలోచనతో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఎలాగైనా ఆడాలి అసలు, ఎలాగైనా రేపు ముగ్గురు ఎట్లాగైనా గెలిచి అల్లాడించాలి వాళ్ళని, వీళ్ళ చుక్కలు చూపించాలి అని చెప్పేసి గౌరవ్ కానీ నిఖిల్ కానీ మాట్లాడేవారు. అదేమో వీళ్ళు ముగ్గురు ఎట్లా ఏదైనా గెలుస్తాం బ్రదర్, ఏమైంది గెలవటానికి, అది ఫిజికల్ అయినా నార్మల్ అయినా ఏదైనా గెలవాల్సిందే, ఎలాగైనా ఏదైనా ఇచ్చేయాల్సిందే అని చెప్పేసి మాట్లాడుకుంటారు. దాని తర్వాత immanuel ఒక ఐడియా ఇస్తాడనమాట, డబ్బులు ఎలా దొంగతనం చేయాలి, ఎలా ఇప్పుడు డబ్బులు అన్నీ ఉన్నాయి కదా, ఇంత అమౌంట్ డబ్బుల్లో వాళ్ళు ఏం చేస్తారు, టేబుల్ మీద కానీ దేని మీదకి వచ్చి టేబుల్ లెక్కేస్తున్నట్టు డబ్బులు, లేకపోతే టేబుల్ మీద డబ్బులు ఇలా కొడుతున్నట్టు వాళ్ళ ముందు చేయండి. ఆ డబ్బులు ఎవరి, immanuel ఇస్తానన్నాడు, నేను ఇస్తాను డబ్బులు, నా చేతిలో ఉన్న డబ్బులన్నీ, అవి యాక్టింగ్ చేయండి ఇట్లా ఇట్లా కొట్టినట్టు. అప్పుడు ఏమైద్ది, వీళ్ళు దగ్గర దాచిపెట్టుకున్న వాళ్ళందరూ ఎలక్ట్ అయిపోతారు. వామ్మో వీళ్ళ దగ్గర డబ్బులు వచ్చినాయి, ఎవరు దొబ్బేశారు, ఎవరు దొబ్బేశారు. అప్పుడు మీరు ఏం చేస్తారు, చూపించేసి మీరు అక్కడ సైలెంట్గా ఒకళ్ళు అక్కడే ఉండండి, ఎవరైతే చూపించారో అక్కడే ఉండండి, మిగతా ఇద్దరు ఉంటారుగా వాళ్ళని ఫాలో అవ్వండి, వాళ్ళు ఎక్కడ పెట్టారో చూడండి, అప్పుడు మీరు ఆ డబ్బులు దొంగతనం చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి immanuel immanuel ఐడియా ఇస్తారనమాట నిఖిల్కి వాళ్ళకి, నిఖిల్కి బా గౌరవ్కి డెమోన్కి. వీళ్ళు ముగ్గురు ఏం చేస్తారు, అసలు సూపర్ ఐడియా బ్రదర్, మామూలు ఐడియా కాదు, ఇలాగే చేస్తాము, రేపు ఎట్లాగైనా ఇచ్చేస్తాము అని చెప్పేసి వీళ్ళ ఆలోచన. నాకు తెలిసి వీళ్ళు వాళ్ళ దగ్గరే దాచిపెట్టుకున్నారు. ఇప్పుడు నైట్ కదా, వాళ్ళ దగ్గరే ఉంటే వాళ్ళ దగ్గర దాచి, లేదంటే వీళ్ళ ప్లేసులు కూడా చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకున్నారు, ప్లేసుల్లో పెట్టుకునే చోట కూడా. మ్యాక్సిమం వీళ్ళకి నైట్ దొరకదు, వీళ్ళు ఎంత ట్రై చేసినా నిఖిల్ గౌరవ్ కానీ డెమోన్ చేసినా కానీ అసలు దొరకవు, అవి అవి జరగదు. కానీ రేపు మార్నింగ్ నుంచి వాళ్ళ గేమ్ ఆడి, లేకపోతే వీళ్ళు డబ్బులు ఎక్కడ పెడుతున్నారు అని చెప్పి ఒక కన్ను ఏసీ కనుక దొంగతనం చేస్తే కనుక కంపల్సరిగా ఒక మంచి దొంగతనం చేస్తారు. మంచిదని అంటే మంచి అమౌంటే తీసుకుంటారు దొంగతనం చేస్తే కనుక. ఎందుకంటే వాళ్ళ అమౌంట్ అంతా తీసుకుని శుభ్రంగా పంచుకున్నారు కదా, మామూలు పంచుకోవడం అసలు. సరే, తర్వాత గేమ్ గురించి Tanuja ను మాధురి గారు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. నువ్వేమో అసలు వినవు మాట, నువ్వెంత చెప్పినా కానీ అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, అదే ఇందా నేను చెప్పింది, ఎంత తీసుకోవాలో నేను తీసుకున్నా, మీకు ఎంత ఇవ్వాలో ఎంత ఇచ్చా, నా ఆట నేను ఆడుతున్నా, నేను ఎట్లా ఆడాలా, నేను ఎట్లా ఇచ్చేయాలా నేను నేను చేస్తున్నా. ఇప్పుడు నువ్వంటావు, నువ్వు నేను చెప్పింది నీ మాట ఎందుకు వినాలి అని అనుకున్నావు, లేకపోతే నిన్ను సర్దు చెప్పడానికో నేను వంటగదిలోకి వచ్చి నేను ఇచ్చేసి చేసాను, నువ్వు వినలేదు. ముందు అసలు విను, అసలు ఏం జరుగుతుంది. ఎందుకనంటే కాలమే స అంటే ఒక పని జరిగిన తర్వాత అక్కడితో ఆగిపో, నేను ఆడను, నేను చేయను, నేను బిగ్ బాస్ బిగ్ బాస్ మాట్లాడతాను, బిగ్ బాస్ స్టాప్ చేస్తానని చెప్పి మే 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 అని చెప్పేసి అరుస్తావు అని చెప్పేసి ఇలా యాక్టింగ్ చేసి చూపిస్తుంది Tanuja. ఎవరికి, మాధురి. ఆమె అలా అరిసి ఎలా అరిసింది ఎలా అలా అంటావు, తర్వాత లాస్ట్లో ఏమైంది, ఏం జరిగింది, మళ్ళీ మేము చెప్పింది నువ్వు చెప్పిందే చేసామా లేదా, ఇది అది దాన్ని వదిలేయాలి. అక్కడితో స్ట్రక్ అయిపోయి మేము ఆడము, మేము ఇంతే, మేము ఇట్లా బిగ్ బాస్ చెప్పేస్తారు, ఇవన్నీ ఎందుకు? జరిగింది సరే వీళ్ళు ఇవ్వరు అంటున్నారు, సరే చూద్దాం ముందుకు వెళ్దాము, దీని తర్వాత ఏం జరుగుతుందో, వాళ్ళ ఆలోచనే మారిద్దా లేకపోతే గేమే మారిద్దా అన్నది మనం వెయిట్ చేయాలి. నేను నీలాగే ఉండేదాన్ని ఇంతకుముందు, గబగబా మాట్లాడేసి అదే అయ్యో అని చెప్పి ఇచ్చేసేదాన్ని. కానీ నాకు గేమే నేర్పించింది, ముందు ఆలోచించాలి, అలాగే ఆగాలి, వెయిట్ చేయాలి. కంపల్సరీగా వెయిట్ చేస్తే మనకు ముందు ముందు ఒక మంచి దారి దొరికిద్ది అని ఆలోచించుకుంటే కంపల్సరీగా మనకి దారి దొరికిద్ది. దానికో ఆ టైం కోసం మనం వెయిట్ చేస్తే మనకు ఒక మంచి రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి Tanuja మాధురికి ఎక్స్ప్రెస్ చేస్తారు. అలాగే లోపల immanuel రీతు కూడా మా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర పదివేలు ఉన్నాయి, మా మనకి ఇవ్వట్లేదు, వాళ్ళు ఏమో మూడు ఏడు వేలు వాళ్ళే ఉంచేసుకున్నారు, మూడు వేలే ఇచ్చేసారు వాళ్ళు, వాళ్ళంతా గేమ్ ఫుల్ గేమ్ ప్లాన్లో ఉన్నారు, మామూలు గేమ్ ప్లాన్లో లేరు వాళ్ళు. వాళ్ళు మామూలుగా రేపు పొద్దున మన అన్ని విషయాలు తెలుస్తాయి, అన్నీ బయటపడతాయి, అప్పుడు మాట్లాడుకుంటున్నాము. అసలు కళ్యాణ్ దగ్గర ఎన్ని ఉన్నాయని తెలిస్తే కూడా నీకు ఒక ఐడియా ఉంటుంది, చూడు చూడు అని చెప్పి రీతు అనేది అనమాట. అది చూసేటప్పుడు నిఖిల్ వాళ్ళందరూ వస్తారు, దాన్ని చూడరు, దాన్ని అలా వదిలేస్తారనమాట. So midnight live updates ఇక్కడ దాకే జరిగిందండి. ఈ సుత్తి చెత్త వీళ్ళు ఇదే మా కూడా నీకు సిక్స్టీ సెవెంటీ థర్టీ ఫార్టీ పర్సంటేజ్లు మాట్లాడుకొని పర్సంటేజ్లుగా ఏదో అంటారే చిరంజీవి సినిమాలో ఇది నీకు ఇది నాకు ఇది నీకు ఇది నాకు అని చెప్పేసి బ్రహ్మానందం వాళ్ళందరూ నగలు దొంగతనం చేసి పంచుకుంటారు చూసారా. నాకు వాళ్ళు పంచుకున్నంతసేపు నాకు ఆ సీనే గుర్తొచ్చింది. దొంగతనం చేసి ఇది నీకు ఇది నాకు ఇది నీకు ఇది నాకు అని చెప్పేసి పంచుకొని శుభ్రంగా హాయిగా ప్రశాంతంగా ఇప్పుడు వెళ్ళి పడుకుంటారు. రేపు పొద్దున ఏం పర్లేదులేండి, దేవుడు అన్యాయం చేయడు కదా వాళ్ళకైనా వీళ్ళకైనా. సపోజ్ వాళ్ళ డబ్బులు పోయినా సేమ్ ఇదే ప్రాసెస్ ఇదే ఇది. ఇప్పుడు వీళ్ళ డబ్బులు పోయినా, ఎందుకంటే డబ్బులు పోయిన వాళ్ళ మీద జాలి కలిగిద్ది కదా మనకి, ఆబ్వియస్గా మనం మనుషులం కదా, ఎటువైపు అన్యాయం జరుగుతుంది, అన్యాయం అంటే ఏంటి బాధపడుతున్నారో అటువైపే మనం మొగ్గు చూపిస్తాము, అటువైపే మన ఆలోచన ఉంటుంది, అయ్యో పాపం వీళ్ళు కూడా ఆడారు కదా, వీళ్ళు కూడా ఆడారు కదా, వీళ్ళు కూడా ఇచ్చేస్తారు కదా, వాళ్ళ డబ్బులు అనవసరంగా పోయినాయి అని అనిపిస్తుందా లేదా? సేమ్ అదే సిచ్యువేషన్ మనకు కూడా అదే అనిపించింది అనమాట. సో అదండి మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. నైట్ రివ్యూ ఎవరైనా చూడకపోతే కనుక వన్స్ అగైన్ మళ్ళీ ఒకసారి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. బాయ్.